సాధారణంగా మనిషి చనిపోయాక శరీరం నుండి ఆత్మ వేరవుతుంది. శరీరాన్ని దహనం చేసే వరకు ఆత్మ శరీరంలో వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. శరీరాన్ని ఎత్తుకొని వెళ్ళేటప్పుడు రాగులు, వరులు లాంటివి చల్లుతూ వెళ్తూ ఉంటారు. అంతిమయాత్ర చేస్తున్నప్పుడు శ్మశానానికి కొద్ది దూరంలోనే పాడె దింపి చిన్న ముళ్ళలో కట్టిన బియ్యాన్ని దింపి క్రింద పోస్తారు. దీనిని దింపుడు కళ్ళం అంటారు. ఇలా ఎందుకు చేస్తారంటే శరీరాన్ని కాల్చిన తర్వాత కూడా ఆత్మకు తన ఇంటి మీద ఉన్న, తన మనుషుల మీద ఉన్న ప్రేమ తిరిగి వచ్చే ప్రయత్నం చేస్తుందట. అయితే ఆత్మ అలా ఇంటికి రావాలంటే ఆత్మ ముందుగా అంతిమయాత్రలో తన శరీరం మీద చల్లిన పేలాలను, దింపుడు కళ్ళంలో కింద పోసిన వీటిని ఏరుకొని లెక్కించాలట. ఆ తర్వాతే ఆత్మ తన వాళ్ళను కలిసే అనుమతి ఉంటుంది అని మన పురాణంలో చెప్పబడుతుంది. ఇది కూడా సూర్యాస్తమం కాకముందుకే పూర్తి చేయాలి. ఆ లోపు లెక్కించడం పూర్తి కాకపోతే.